ఫ్రమ్ హోమ్ జాబ్స్కి శాలరీ ఎంత ఉంటుంది, లాస్ట్ డేట్ ఎప్పుడు, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలంటే, హోమ్ జాబ్స్లో ఇచ్చే జాబ్స్ అనేది గవర్నమెంట్ జాబ్సా, ఇవి పర్మనెంట్ జాబ్సా, సో లాస్ట్ డేట్ ఎప్పుడు అనేది మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. మీ హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel. So ఇదైతే చాలా ఇంపార్టెంట్ ఈ వీడియో అండి, work from home jobs related. So me doubts అన్ని దీంట్లో అయితే నేను క్లియర్ చేస్తాను, మీరు కంప్లీట్గా వీడియో అయితే చూడండి. సో మీ ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మనకి మార్చ్లో స్టార్ట్ అయింది. సో మార్చ్లో స్టార్ట్ అయినప్పుడు చాలామంది not interest అని పెట్టేశారు. అంటే వాళ్ళు పెట్టకపోయినా సర్వే చేసిన వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళకన్నా వీళ్ళే కొంతమంది సర్వే చేశారు. అప్పటికి ఇది దీని గురించి కొంత అంతగా అవేర్ చేయలేదు. దీని గురించి అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి పెద్దగా వాళ్ళు కూడా జస్ట్ ఒక ఆప్షన్ లాగా చూశారు, కానీ చాలామంది అది not interest అని పెట్టేశారు. సో అప్పుడైతే సర్వేలో ఏం జరిగిందంటే, ఒకటి ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళకి క్వాలిఫికేషన్ బెటర్, కొంతమందికి ఎస్ అని అడిగి పెట్టారు. కొంతమంది చదువుకున్న వాళ్ళకి కూడా సర్వే చేశారు, దాంట్లో ఇంట్రెస్టా లేదని అడిగారు. సో క్వాలిఫికేషన్ పని లేకున్నా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదని అడిగారు చాలా వరకు, అంటే మార్చ్లో జరిగిన సర్వేలో. ఇప్పుడు రీసెంట్గా ఇది ఎప్పుడు హైలైట్ అయ్యింది అంటే, మనకి రీసెంట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. ఎప్పుడైతే అప్పుడు మార్చ్లో సర్వేలు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. సో అప్పుడు కొంతమంది టెన్త్ కాకుండా ఇంటర్మీడియట్ అలా ఉంటారు కదా, వాళ్ళు ఎవరైతే కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఎస్ అని పెట్టారో వాళ్ళకి డాక్యుమెంట్స్ అనేది తీసుకోలేదు. సో వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి జస్ట్ అప్పుడు ఇంట్రెస్ట్ అని పెట్టారు, కానీ వాళ్ళకైతే డాక్యుమెంట్ వెరిఫై చేయట్లేదు. జస్ట్ ఓకే అంటే వాళ్ళ డాక్యుమెంట్స్ అనేది ఏవి అప్లోడ్ చేసుకోలేదు. ఓకే, డిగ్రీ ఐటీఐ చేసిన వాళ్ళు, డిప్లొమా చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్ కానీ ఇంకా వేరే ఏదైనా బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి మాత్రం డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసుకున్నారు, వెరిఫై చేశారు. సో ఎలాగా వాళ్ళ డాక్యుమెంట్స్ అనేవి ఒరిజినల్స్ ఉంటాయి కదా, ఒరిజినల్ అంటే దాన్ని స్కాన్ చేసుకుంటే స్కాన్ చేసి కాపీ ఇచ్చినా సరిపోతుంది. మీరు అక్కడ డైరెక్ట్గా వాళ్ళ ఎంప్లాయీస్ దగ్గరికి వెళ్ళి ఒరిజినల్ చూపిస్తే వాళ్ళే స్కాన్ చేసుకుంటారు. ఆ విధంగా డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు. మీరు బయట నుంచి ఎక్కడైనా సరే మీరు ఉంటే మీ ఆ ఎంప్లాయ్, మీ క్లస్టర్ ఎంప్లాయ్ ఉంటారు కదా, వాళ్ళు కాంటాక్ట్ అయితే డాక్యుమెంట్స్ అనేది మీరు వాళ్ళకి ఫోటో కాపీస్ అనేది స్కాన్ చేసిన కాపీస్ పంపిస్తే ఆ విధంగా డాక్యుమెంట్ అనేది వెరిఫై చేస్తారు. మీరైతే రావాల్సిన పని లేదు. సపోజ్ మీరు ఎక్కడో ఉంటారు, సో వాళ్ళ నెంబర్ కా అంటే ఇప్పుడైతే ఎలా ఉంది, సో అప్పుడు సర్వే అనేది ఎలా స్టార్ట్ అయ్యిందండి బేసిక్గా. సో మనకి ఫస్ట్ ఒక ఓటీపీతో స్టార్ట్ అయింది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి, ఓటీపీ కానీ లేదంటే బయోమెట్రిక్ మన తంబు కానీ ఐరిస్ కానీ యూజ్ చేసుకుని ఫేషియల్ రికగ్నిషన్ యూజ్ చేసుకుని సర్వే అనేది స్టార్ట్ చేస్తారు. ఇలా చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరు ఏం చదివారు, ఎక్కడ చదివారు, మీ కాలేజ్ ఏంటి, మీ పర్సంటేజ్ ఏంటి చదివిన వాళ్ళకి, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి మీరు ఇంట్రెస్ట్ ఉన్నారా లేదా అనేది అప్పుడైతే సర్వే జరిగింది. ఈ విధంగా అయితే జరిగింది. ఇప్పుడైతే డాక్యుమెంట్ వెరిఫికేషన్ స్టార్ట్ అయింది, అవుతుంది. ఓకే, మళ్ళీ కొత్తగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి మనకి యాప్ అంటే కొత్త ఫీచర్స్ అనేది యాడ్ అయింది.
అదే దాన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ అని అంటారు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి. ఓకే, మీరు జాగ్రత్తగా వినాలి. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ అంటారు. దీంట్లో ఏమేమి ఫీచర్స్ యాడ్ అయ్యాయంటే మనకు మార్చిలో టెన్త్, ఇంటరు, బిలో టెన్త్ అనే ఆప్షన్స్ లేవు ఆ సర్వేలో వాళ్ళ క్వాలిఫికేషన్ దగ్గర. సో ఇవైతే ఇప్పుడు యాడ్ అయినాయి. ఓకే, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత నుంచి below tenth, tenth, inter, so ఈ ఆప్షన్స్ అనేది కొత్తగా యాడ్ చేశారు. సో వాళ్ళు కూడా ఎవరైతే మీకు సర్వే కాలేదు అనుకుంటే మీరు వెంటనే వెళ్ళి సచివాలయంకి వెళ్ళండి. సో మాకు కాల్ రాలేదు అని చెక్ చేసుకోండి. మీ సచివాలయంకి వెళ్ళి మీ క్లస్టర్ ఎంప్లాయ్ ఉంటారు. సో మీ క్లస్టర్ ఎంప్లాయ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ ఐడీలో సెర్చ్ చేసి మీకు అయ్యిందా లేదా అని చూపిస్తుంది సర్వే. ఒకవేళ మీకు మార్చిలోనే అయిపోయింది, మీకు మీకు తెలియకనే అయిపోయిందంటే అక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదండి. అది ఎడిట్ ఆప్షన్ అనేది ఇంకా నా నాకు తెలిసిన వరకు లేదు. సో ఒకవేళ వస్తే మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి మీ సచివాలయం వాళ్ళతో, క్లస్టర్ ఎంప్లాయీ నెంబర్ ఉంటుందో వాళ్ళతో అయితే మీరు టచ్లో ఉండండి. ఎందుకంటే మీకు ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంది, అప్పుడు మాకు తెలియకన్నా నో పెట్టేశారు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కంటే, మీరైతే ఆ క్లస్టర్ ఎంప్లాయీతో నెంబర్ తీసుకొని మీరు కాంటాక్ట్లో ఉండండి. వాళ్ళ అప్డేట్ ఏది వచ్చినా మీరు చెప్తారు. ఓకే, తర్వాత ఇప్పుడు ప్రజెంట్ దీన్ని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సర్వేని ఏమంటారు అంటే కౌశల్యం అంటున్నారు ప్రజెంట్ నేమ్. ఇప్పుడు థర్డ్ అంటే ఫస్ట్ ఏమో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అని వచ్చింది, తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ వచ్చింది, ఇప్పుడు ప్రజెంట్ అయితే కౌశల్యం అని వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ దీన్ని కౌశల్యం సర్వే అంటారు. ఓకే, ఇప్పుడు ఈ సర్వేలో అందరి డేటా అనేది కలెక్ట్ చేసుకుంటున్నారు. ఎవరు ఎవరెవరికి ఎంతమందికి work from home jobs interest ఉంది అనేది డేటా అనేది జరుగుతుంది. దీని లాస్ట్ డేట్ అనేది సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ అంటున్నారు. ఓకే, సో ఇదైతే అఫిషియల్ కాదు అంటున్నారు అంటున్నాను. సో సో మీరు ఒకసారి కనుక్కోండి, ఇదే ఫైనల్ అనుకోకండి. సో మీకు ఎవరికైతే మీకు డేట్స్తో పని ఏంటండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయితే ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెంటనే మీ సచివాలయంకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోండి. మీకు సార్ మీది ఆల్రెడీ సర్వే అయిందా లేదా, లాస్ట్ డేట్ ఏం పని అండి. చాలామంది మళ్ళీ ఇక్కడ లాస్ట్ డేట్ అని నేను చెప్పేశాను కదా, కాదు ఇదే అంటారు. మీకు ఆ లాస్ట్ డేట్ ఏంటండి, మీకు జాబ్ మీకు ఇన్ఫర్మేషన్ నేను ఇస్తున్నాను, మీకు లాస్ట్ డేట్తో పనే ఉంది. ఇవాళ ఎంత డేటు, ట్వంటీ సిక్స్తా ఫిఫ్తా? ఓకే, ఈ ఇది చూసిన వెంటనే మీరు వెళ్ళి ఇంట్రెస్ట్ ఉంటే మీరు వెళ్ళి మీ సచివాలయంకి వెళ్ళి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. లాస్ట్ ఫిఫ్టీన్త్ దాకా ఎందుకు వెయిటింగ్ అంటున్నా, కాదు కదా, అది పాయింటే కదా. ఓకే, తర్వాత శాలరీస్ ఎలా ఉంటాయి. సో ఇప్పుడు లాస్ట్ డేట్ పాయింట్ అయిపోయింది. శాలరీస్ ఎలా ఉంటాయి, జాబ్స్ ఎలా ఇస్తారు, ప్రైవేటా అంటే ప్రైవేటా ఇది గవర్నమెంటా? ఒకవేళ గవర్నమెంట్ మారిన తర్వాత ఈ జాబ్స్ అనేది ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మనకి jobs work from home survey జరుగుతుంది, జాబ్స్ ఇస్తారు. గవర్నమెంట్ మారిన తర్వాత ఈ జాబ్స్ అనేది ఉంటాయా తీసేస్తారా మనకి వాలంటీర్స్ లాగా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. ఫస్ట్ థింగ్, ఇది గవర్నమెంట్ జాబ్ అయితే కాదు. సో శాలరీ అనేది కంపెనీ బట్టి ఉంటుందండి. సపోజ్ మీ స్కిల్స్, మీ టాలెంట్, మీ క్వాలిఫికేషన్ బట్టి సపోజ్ మీరు టీసీఎస్ అనే కంపెనీకి సెలెక్ట్ అయ్యారు. సో ఆ కంపెనీ టర్మ్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు చేసేది ఇక్కడ కంప్లీట్గా వర్క్ ఫ్రమ్ హోమ్, ఆ టైం ఎంత, మీరు వర్క్ చేసే టైం ఎంత, సో మీ స్కిల్ ఏంటి, దాన్ని బట్టి శాలరీ ఉంటుంది. అందరికీ ఒకటే శాలరీ అయితే ఉండదు, మీరు ఇది గుర్తుంచుకోవాలి. అందరికీ ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు అని రావచ్చు, డిపెండ్స్ ఆన్ స్కిల్స్. యాభై వేలు రావచ్చు, లక్ష రూపాయలు కూడా రావచ్చు, depends on skills and talent అండి. సో ఐటీలో అదొకటి నేను తీసేసి ఇక్కడ రకరకాల జాబ్స్ ఉంటాయండి. కొంతమంది మేము ఇంటర్ చేసాము, మాకు పెద్దగా స్కిల్స్ లేవంటే కొన్ని డేటా ఎంట్రీ జాబ్స్ కూడా ఉండొచ్చండి. మేము ఇవే ఉంటాయని కాదు, different jobs, different kind of jobs ఉంటాయి. గవర్నమెంట్ అనేది టైఅప్ అవుతుంది డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో. వరల్డ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్తో work from home job opportunities ఉంటాయి కదా, ఆ కంపెనీస్తో టైఅప్ అవుతుంది. సో టైఅప్ అయిన తర్వాత మీకు ఇప్పుడు ఇప్పుడైతే ఓటీపీ, మెయిల్ ఇవన్నీ తీసుకుంటున్నారు కదా, ఈ ఓటీపీ అథెంటికేషన్, మీ మొబైల్ నెంబర్ ఇవన్నీ తీసుకుంటున్నారు కదా సర్వేలో. సో ఈ సర్వేలో తీసుకున్న డేటాకి మీకు వన్స్ ఈ సర్వే అంతా అయిపోయేదానికి టైం పడుతుంది అండి. ఎప్పటి నుంచి మాకు ఈ దీనికి ప్రాసెస్ అయితే కొంత టైం పడుతుంది, ఇంకొక వన్ మంత్ పట్టచ్చు ఈ సర్వే అంతా అయిపోవాలి. కొన్ని ఏరియాలో ఇంతవరకు సర్వేనే స్టార్ట్ అవ్వలేదు అంటున్నారు కొన్ని ఏరియాలు. చాలామంది నేను కామెంట్ బాక్స్లో చూశాను, మాకైతే ఇప్పటికీ సర్వే స్టార్ట్ కాలేదంట. సో సో ఇదంతా అయిపోయే వరకు, సో ఎవరైతే ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీ మొబైల్ నెంబర్, మెయిల్ ఐడీస్ ఉంటాయి కదా. సో కంపెనీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఆ డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి కదా, దానికి సంబంధించిన వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఉంటే మీకు మీ క్వాలిఫికేషన్ బట్టి, మీ స్కిల్స్ బట్టి, మీరు స్కిల్ డెవలప్ అంటే మీకు ఆల్రెడీ ఏదైనా సర్టిఫికేట్ అనేది మెన్షన్ చేశారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ కోర్స్ కంప్లీట్ చేసి, అలాంటి వాళ్ళకైతే త్వరగా ఆప్షన్ అంటే జాబ్కి అలర్ట్స్ అయితే వస్తాయి. ఓకే, ఇక్కడ జాబ్ ఉంది, ఈ ఆపర్చునిటీ ఉంది, మీరు ఇంటర్వ్యూకి అంటే అక్కడ. ఇక్కడ మళ్ళీ ఇంకో డౌట్ చాలామందికి, అందరికీ work from home job survey జరిగిన తర్వాత అందరు కామన్గా ఎగ్జామ్ పెట్టేస్తారా? ఇప్పుడు మన సచివాలయ ఎంప్లాయీస్కి ఎగ్జామ్ పెట్టారు కదా, అలా ఏం ఉండదు. ఎగ్జామ్ అనేది అసలు ఉండదండి. ఎలా ఉంటుందండి? రకరకాల పర్సన్స్ ప్రైవేట్ జాబ్స్కి ఎగ్జామ్స్ ఎలా, అది డిపెండ్స్ ఆన్ the company. మీరు ఏ కంపెనీకి సెలెక్ట్ అవుతారు. సపోజ్ టీసీఎస్ సెలెక్ట్ అయితే వాళ్ళు రిటన్ ఎగ్జామ్ ఉండొచ్చు, ఇంటర్వ్యూ ఇన్ని లెవెల్స్ ఉండొచ్చు, అవి ఉంటాయి. అది కంపెనీ బట్టి అండి. కొన్ని కంపెనీకి అలా ఉండకపోవచ్చు, వాళ్ళే ట్రైన్ చేస్తారు. ఒక థర్టీ అంటే మిమ్మల్ని హైర్ చేసుకుంటారు, హైర్ చేసుకొని మిమ్మల్ని ట్రైన్ చేస్తారు ఆ పర్టికులర్ దాంట్లో వన్ మంత్. ఇప్పుడు డిజిటల్ మార్కెటింగ్ అనుకోండి, మీ స్కిల్స్ ఏం అవసరం లేదు. సో బేసిక్ వాళ్ళు వన్ మంత్ ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని వర్క్ చేయించుకుంటారు. తర్వాత ఈ కామర్స్ ఉన్నాయి, కస్టమర్ కేర్ ఎగ్జిక్యూటివ్స్ ఉన్నాయి, అలా ట్రైన్ చేసి మిమ్మల్ని వాళ్ళ స్కిల్స్ ఏం పని లేదు. మీ క్వాలిఫికేషన్ ఇంగ్లీష్ బేసిక్ నాలెడ్జ్ ఉంటే, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది కొన్ని జాబ్స్. ఇప్పుడు నీకు సాఫ్ట్వేర్ డెవలపర్ కావాలంటే మీ కోర్స్ అనేది కంప్లీట్ చేసి ఉండాలి, దాంట్లో మీకు టాలెంట్ ఉండాలి అలాంటి జాబ్స్ కావాలంటే. ఓకేనా? సో మనకి నెక్స్ట్ మంత్ ఆల్రెడీ నైపుణ్యం పోర్టల్ అనేది ఆల్రెడీ డెవలపింగ్ ఉంది. నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి లాంచ్ అవుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకుని నైపుణ్యం డాట్ గవర్నమెంట్ అనే వెబ్సైట్ ఉంది, ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఈ వెబ్సైట్ వల్ల ఇక్కడ మనకు ప్లాట్ఫామ్ లింక్డ్ ఇన్ అనే టైప్లో ప్లాట్ఫామ్ అనేది క్రియేట్ అవుతుందండి. ఎవరైతే ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కాదు, అన్ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో జాబ్ సర్చింగ్ చేస్తున్నారో ఏపీ గవర్నమెంట్, అక్కడ కంపెనీస్ అన్ని టైఅప్ చేస్తుంది. సో అక్కడ మీరు జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు, జాబ్స్ ఇచ్చే వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు, కోర్స్ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ట్రైనింగ్ కూడా గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేస్తుందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కూడా మీ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే మీరు ఇంటి దగ్గర నుంచే సిస్టమ్ ల్యాప్టాప్ ఉంటే స- సరిపోతుంది. మీ కోర్స్కి ఎన్రోల్ చేసి స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. సో స్కిల్ అనేది డెవలప్ చేసుకోవడం వల్ల మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చేదానికి ఉంటుందండి. ఏమి నేర్చుకోకుండా ఉంటే దానికి తగ్గట్టే ఉంటాయండి ఆపర్చునిటీస్. మీ స్కిల్స్ ఏదో ఒకటి ఈ టైంలో ఏదో ఒకటి నేర్చుకోండి, దానికి తగ్గట్టు జాబులు అనేది ఉంటాయి. ఇదైతే పర్మనెంట్ అంటే పర్మనెంట్ జాబ్ అని చెప్పలేం, గవర్నమెంట్ జాబ్ కాదు. సో కంపెనీ చాయిస్ అండి. మీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఇన్ని రోజులు బాగా వర్క్ చేస్తే అన్ని రోజులు తీసుకుంటారు. సో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అయితే ఏజ్ లిమిట్ అనేది ఎయిటీన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న లోపున్న అందరూ చేసుకోవచ్చండి. సర్వేలో పార్టిసిపేట్ చేయొచ్చు, మీరు జాబ్స్ కూడా చేసుకోవచ్చు, ఎయిటీన్ టు ఫిఫ్టీ. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ డౌట్స్ ఏదైనా ఉంటే పది మందికి షేర్ చేయండి, ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.